హలో అందరికీ, welcome to my channel. అందరికీ శ్రీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి. సో ఈరోజు మనది వీడియో వచ్చేసి ఉగాది వ్లాగ్ అండి. ఈరోజు మా ఇంట్లో మేము ఎట్లా చేసుకుంటున్నాం అనేది చూపిస్తున్నా. అసలు ఈ ఉగాది అనేది ఇప్పుడు వచ్చిన విశ్వవసునామ సంవత్సరం 60 సంవత్సరాలకు ఒకసారి వచ్చేది కదండి. ఇదివరకు ఎప్పుడు వచ్చిందంటే 1905లో వచ్చింది. తర్వాత ఎప్పుడు 1965లో వచ్చింది. మళ్ళీ ఇప్పుడు 2025లో వచ్చిందండి. మళ్ళీ ఫ్యూచర్లో 2085లో మళ్ళీ వస్తుందట. సో 60 ఇయర్స్కి ఒకసారి వచ్చే దాంట్లో మనకి ఇప్పుడు వచ్చింది మాత్రం విశ్వవసునామ సంవత్సరం. సో దీని అర్థం ఏంటంటే విశ్వవసునామం అనగా దానం సమృద్ధిగా కలిగి ఉండడం అని అర్థమట. సో ఇది విశ్వవసునామం అనేది వసుదైక కుటుంబానికి సంబంధించింది అని చెప్పేసి ఇచ్చినారు. నేను అదే చెప్తున్నా మీకు. సో మనం ఈసారి వెంకటేశ్వర స్వామిని, శ్రీకృష్ణుడిని పూజించాల్సి వస్తుంది అన్నట్టు. ఈ గోసంపద కారణం శ్రీకృష్ణుడే కదండి. సో గోమాతను పూజించడం వల్ల మంచి సంపద కలుగుతుందని చెప్పేసి ఉంది. సో ఇట్లా ఈ విధంగా మనకు 60 ఇయర్స్ తర్వాత వచ్చింది కాబట్టి ఇది మాత్రం సో వసుదైక కుటుంబం అనొచ్చు మనం. సో ఈరోజు వచ్చేసి మేము ఇంట్లో స్టార్ట్ చేసినామండి, ఉగాది పచ్చడి స్టార్ట్ చేసినాం చూడండి. ఇంకా అన్నీ దగ్గర పెట్టుకొని స్టార్ట్ చేసినాం. కుండకి కంకణాలు కడుతున్నా అసలు నేను కంకణాలు కడుతున్నా. చిన్న కుండ అండి ఇది. లాస్ట్ ఇయర్ కూడా నేను దీంట్లోనే చేసిన పచ్చడి, ఇప్పుడు అదే వాడుతున్నా. చిన్న కుండ, ఇద్దరమే ఉన్నాం ఇంట్లో, నేను మా సార్, అందుకని చెప్పేసి. సో పసుపు కుంకుమ పెడుతున్నా చూడండి. సో మిగతా అన్నీ మేము నిన్న ఈవినింగ్ తెచ్చేసుకున్నాం, కావాల్సిన ఏమేమి కావాలో పచ్చడికి అవి పసుపు కుంకుమ పెట్టి ఇక మాకు కుండకి మేము కంకణాలు కట్టినామండి. సో ఉగాది రోజు తెలుసు కదా, మార్నింగ్ లేచి స్నానం చేసుకొని, అదే నువ్వుల నూనెతో స్నానం చేసి ఇంకా ప్రోగ్రామ్స్ అన్నీ స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో లీగల్లీ నేనైతే వెయిట్ చేస్తాను ఉగాది కోసం. స్టార్టింగ్ కదా ఫస్ట్ పండగ, ఇష్టంగా వెయిట్ చేస్తాను అన్నమాట. సో వచ్చేసింది. నిన్నటి వరకు బిజీ బిజీ ఉండే అన్ని వర్క్లు. సో ఈరోజు అర్లీ మార్నింగ్ నుండి మా పనులు స్టార్ట్ అయిపోయినాయండి. చూడండి, నేను కుండకి ఏదైతే మేము పచ్చడి చేయాలనుకుంటున్నామో ఆ కుండకి నేను కంకణం కడుతున్నా. సో వీడియో మా ఆయనతో తీస్తున్నా అండి, మా సార్ తీస్తున్నారు నాకు వీడియో. సో పండగ కదా ఉండిపోతుంది మెమరబుల్గా అని చెప్పేసి, ఇంకా ఎట్లాగో వీడియో పెడతా కదా నేను, తీయండి అంటే తీస్తున్నారు. సో కంకణాలు కట్టుకుంటున్నాము, తనకు కడుతున్నా చూడండి నేను. సో మా అత్తయ్య లేరండి, తను మా అక్క దగ్గరికి వెళ్ళినారు కాబట్టి మేము ఇద్దరమే ఉన్నాము. సో అన్నీ సింపుల్గా అవుతున్నాయి ఈసారి, చిన్నగా మాకు వచ్చినట్టు తోచినట్టు చేసుకుంటున్నాం.
సో కంకణాలు కట్టుకొని ఇంకా మిగతా తోరణాలు అన్నీ అయిపోయినాయి. ఇంకా లాస్ట్ 9, 9:30కి అట్లా స్టార్ట్ చేసుకున్నాం. ఇంట్లో పోలేలు కూడా చేసేసిన అప్పటికి నైవేద్యానికి సంబంధించి ఒక 5 పోలేలు చేసిన తర్వాత ఇంకా కూర్చున్నాం, చేసేద్దాము టైం అయింది కదా అని చెప్పేసి పచ్చడికి. సో కంకణాలు అవుతున్నాయి చూడండి మాది, నాకు కడుతున్నారు తను. సో ఇద్దరం కూర్చొని మెల్లగా చేసుకున్నామండి. ఏదో ఫస్ట్ పండగ కాబట్టి అదొక హ్యాపీనెస్ ఉంటుందండి. నాకు ఎందుకో ఉగాది బాగా ఇష్టం. ఉగాది తర్వాత నెక్స్ట్ 2 డేస్కి మా ఊళ్ళో బాన్సర్లో జాతర అవుతుంది, తిరుమలాపూర్ క్యాంపు. అక్కడ ఆ జాతర అంటే చాలా ఇష్టం. మరి నేను ఈసారి అటెండ్ అవుతానా కాదా తెలీదు, చాలా ఇష్టం నాకు. అక్కడ పోచమ్మ తల్లి జాతర అవుతుంది, మాతాడు పోచమ్మ. సో ఇవండి అన్నీ ముందు పెట్టుకున్నాం, మళ్ళీ తేవడానికి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఇస్తరాకు కుడుతున్నా.
రా.
మొర్రాకులు అండి ఇవి, విలేజర్స్కి అందరికీ తెలుసు మొర్రి పండ్లు అంటే ఏందో.
వస్తుంది.
చిలోంజి గింజలు వస్తాయి కదా, అది మేము బాగా అడవిలో తినేవాళ్ళము. ఇప్పుడు వీటిని కొనుక్కొచ్చుకున్నాం మేము నిజామాబాద్లో. కొనుక్కొచ్చి ఇంకా అమ్మవారికి ఈశ్వరుడికి పెట్టడానికి ఇదే కావాలి కాబట్టి దాంట్లోనే ప్రసాదం పెడతా అని చెప్పేసి నేను ఇస్తరాకు కుడుతున్నా.
ఇస్తారా మొర్రె ఆకులతో.
సో మా ఆయనకు అంటున్నా వచ్చా మీకంటే వచ్చు అని చెప్తున్నారు.
ఇవి పోలేలు పెట్టడానికి.
సో ఖచ్చితంగా ఇది కుట్టేసి దొప్పలు చేస్తాం ఇంకా మనం పచ్చడి తాగడానికి. సో అవన్నీ మా మామయ్య దగ్గర నేర్చుకున్నా నేను దొప్ప చేయడం.
ఇంటి దగ్గరనేమో మోదుగాకులు వాడతాం.
ఇస్తరాకులు అయితే మా నాన్న మా అమ్మ నేర్పించినారు.
సో ఇప్పుడు ఇది మాత్రం పచ్చడి తాగడానికి స్పెషల్ అనమాట.
మా బిజినెస్ ఇదే ఉండేదన్నమాట విలేజ్లో. మొత్తం మోదుగాకులు తెచ్చి విస్తరాకులు అమ్మేవాళ్ళం మేము.
మొర్ర.
సో అట్లా బాగా అలవాటు, వితిన్ సెకండ్స్లో కుట్టేస్తాం మేము.
సో మనం దీంట్లోనే కుడుతున్నాము.
ఈవెన్ దో మా వదినమ్మలు కానీ మేము కానీ ఇంట్లో అందరం, అమ్మ నాన్న అందరం. సో ఇంకా చాలా రోజుల తర్వాత పచ్చాకులు అయితే కుడుతున్నా చూడండి. మోదుగాకులు మంచిగా ఉంటాయండి, చాలా స్ట్రాంగ్ ఉంటాయి అవి. సో నేను కుడుతున్నా ప్రసాదం పెట్టడానికి అని చెప్పేసి. సో నిన్న వేప పువ్వు, మోదుగాకులు, ఇంకా మామిడాకులు అన్నీ కొనుక్కొచ్చుకున్నాం ఆర్ఆర్ చౌరస్తాకి వెళ్ళి. ఇక సిటీలో ఇక్కడ కష్టం కదండి, మన విలేజ్ అంటే మనం ఎక్కడికి వెళ్ళి ఎవరింటి దగ్గరైనా తీసుకురావచ్చు. సో నేను ఈవినింగ్ తీసుకొచ్చుకొని పెట్టిన. సో మార్నింగ్
వచ్చా నాన్న నీకు కుట్టడానికి?
తనొచ్చు అని చెప్పేసి అంటున్నారు. సో ఫైనల్గా రెడీ అయిపోయింది నా ఇస్తరాకు. మంచిగా అనిపించింది, చాలా రోజుల తర్వాత మళ్ళీ గుర్తు చేసుకున్నట్టుంది. మంచిగా ఇస్తరాకు అయిపోయింది. ఇంకా వేప పువ్వు తెంపుతున్నా చూడండి. వేప పువ్వు ఫస్ట్ వేయాల్సిన దాంట్లో ఇదే కదా, వేప పువ్వునే ఫస్ట్ వేస్తాం మనం పచ్చడిలో. సో వేప పువ్వు తెంపుతున్నా. ఇది నైటే తీసుకొచ్చుకున్నామండి యాక్చువల్లీ, తీసుకొని వచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం.
సో వేప పువ్వు తెంపుతున్నా. ఇంకా అన్నీ దగ్గర పెట్టుకున్నా, వేప పువ్వు కానీ కొంచెం కారము, చింతపండు ఆల్రెడీ బెల్లాన్ని నానేసి పెట్టిన, ఈ మార్నింగే నానేసి పెట్టిన, అప్పటికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి. సో అది బెల్లం ఏం చూపించట్లేదు చూడండి మీకు పక్కన. ఈ మ్యాంగో మా అన్నయ్య వాళ్ళ చెట్టుది, అదే చెప్తున్నా నేను, నాయిస్ తీసేసిన. మా అనిల్ అన్నయ్య వాళ్ళ ఫామ్లోంచి తీసుకొచ్చిన ఒక రెండు పట్టుకొచ్చిండే నేను ఆ రోజు, పచ్చడికి అవుతాయి అని చెప్పేసి తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టిన, అవే వాడుతున్నా. దశేరీలు అండి, చాలా బాగుంటాయి ఇవి పండ్లు అయితే. సో మేము మ్యాక్సిమం పచ్చడికి కూడా కాయలు ఉన్నప్పుడు అన్నయ్య వాళ్ళ చెట్టు యూజ్ చేసినాం లాస్ట్ ఇయర్, బాగా అనిపించింది. సో ఇప్పుడు కూడా అక్కడ నుండి తీసుకొచ్చిన, చాలా పుల్లగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. సో అదే కట్ చేస్తున్నా నేను. ఒక మామిడికాయ యూజ్ చేసిన అండి పచ్చడిలోకి. ఇక మెల్లిగా ఇద్దరమే కదా, మెల్లిగా నిమ్మలంగా చేసుకుందాం అని చెప్పేసి ఇద్దరం కూర్చున్నాం. కూర్చొని ఇంకా ఇస్తరాకు అయిపోయింది కదా, దాంట్లోనే కట్ చేస్తున్నా చూడండి. వేపాకు అయిపోయింది ఎరడం, తర్వాత ఇంకా మామిడికాయని కట్ చేస్తున్నా. వగరు కదా, మామిడికాయ వగరు కోసం వాడతాం. సో కట్ చేస్తున్నా చూడండి, అయిపోయింది. ఇంకా స్టార్ట్ చేసిన, అన్నీ వేస్తున్నా దాంట్లో. ఫస్ట్ వేప పువ్వు, మామిడికాయ, ఉప్పు, తర్వాత ఇంకా చింతపండు కూడా ముందే నానబెట్టి పెట్టుకున్నా. చింతపండు బెల్లం రసం రెండు కూడా పక్కన చేసి పెట్టుకున్నా. సో వేస్తున్నా. చిన్న కుండల్లో వేసుకున్నామండి, చాలా అయింది మాకు, మా వాళ్ళకి, చుట్టుపక్కల ఫ్రెండ్స్ ఉన్నారు కదా వాళ్ళకి సరిపోయింది మాకు. ఇది మాత్రం మా మామయ్య దగ్గర, మా నారగోడ మామయ్య దగ్గర నేర్చుకున్న పచ్చడి. నేను మామయ్య కలిసి చేసేవాళ్ళం, ఇప్పుడు లేరు మా మామయ్య. సో ఇద్దరం కలిసి కూర్చుండేది పచ్చడి చేయడానికి, అన్నీ తెంపుకొచ్చుకొని ఇద్దరం కూర్చుండేది. సో మామయ్య ఎట్లా చేస్తారో ఎగ్జాక్ట్లీ అదే టేస్ట్ చేస్తా ఇప్పటికి నేను. సో అది ఒక మెమరబుల్ మూమెంట్ ఉగాది వస్తే వెయిటింగ్ అనమాట, ఎప్పుడు పచ్చడి తాగాలి అని వెయిట్ చేసే మాకు మా మామయ్య నేర్పించింది, ఇప్పుడు నేను అదే ఫాలో అవుతున్నా. సో సేమ్ మా మామయ్యలానే చేస్తా అండి, ఇందులో మాత్రం క్రెడిట్ మా మామయ్యకి, మా నారగోడ మామయ్య దగ్గర నేను నేర్చుకున్నా. ఆల్మోస్ట్ నా పచ్చడి అయిపోయిందండి చూడండి. సో ఇట్లా ఇట్లా స్టార్ట్ చేసినామండి మెల్లిగా.
ఇంకా కొన్ని పుట్నాలు వాడినా నేను కొన్ని పైన వేయడానికి. చూడండి వేస్తున్నా, అట్లా బాగుంటుందండి, వేస్తాను నేను ఎప్పుడు, అందుకని చెప్పేసి. చూడండి ఆల్మోస్ట్ మా పచ్చడి రెడీ అయిపోయింది. ఇంకా దేవుడికి నివేదన పెట్టాలి. చూడండి పెడుతున్నా అక్కడే. సో పెట్టిన తర్వాత దండం పెట్టుకుంటున్నాం మేమిద్దరము. పచ్చడి పోలేలు ఒక కొన్ని చేసినామండి, ఏదో ఒక 5-10 చేసి 5-10 అట్లా చేసిన. సో మా ఇద్దరమే ఉన్నాం కాబట్టి ఎక్కువ అవసరం ఉండదని చెప్పేసి దేవుడికి దండం పెట్టుకున్నాం. దండం పెట్టుకున్న తర్వాత ఇంకా పచ్చడి తాగడమే. సో మా ఉగాది ఇట్లా నడుస్తుంది.
మిత్రులకు, శ్రేయోభిలాషులకు శ్రీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు.
మిత్రులకు, శ్రేయోభిలాషులకు శ్రీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు, ఉగాది శుభాకాంక్షలు.
ఉగాది శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
ఫస్ట్ ఉమ్మేయండి, ఫస్ట్ తాగండి. కొంచెం
సో అయిపోయిందండి. దేవుడి దగ్గర పెట్టిన తర్వాత ఇంకా మేము తీసుకుంటున్నాం పచ్చడిని. ఇది నార్మల్గా నేను సోఫా పైన పెట్టేసి వీడియో తీస్తున్నా, పచ్చడి తాగే వీడియో. సో మా జీవితాల్లో, మాతో పాటు మీ అందరి జీవితాల్లో అంతా మంచి జరగాలి. ఈ సంవత్సరం అందరూ సుఖశాంతులతోని మంచి సిరి సంపదలతోని వర్ధిల్లాలని బాగా కోరుకుంటున్నామండి మేమిద్దరము. అందరికీ మళ్ళీ ఇంకొకసారి ఉగాది శుభాకాంక్షలు అండి. చూడండి అయిపోయింది. మా ఆయన తర్వాత నాకు తను ఇస్తున్నారు. సో నాకు ఇష్టం అన్నమాట, ఆ దొప్పలు ఉంటాయి కదా, దాన్ని చేసుకొని దాంట్లో తాగడం. నేను అట్లే తాగుతున్నా చూడండి, నాకు బాగా ఇష్టం అట్లా. సో మా శేఖర్ నాన్న వచ్చిండు మధ్యలో, అట్లే తాగుతున్నా చూడండి. మంచిగా అనిపిస్తుంది మొర్రి డొప్పలో తాగుతుంటే. టేస్ట్ సంవత్సరానికి ఒకటేసారి కదండి, చాలా బాగా అనిపిస్తుంది తాగాలి. నేనైతే లీగల్లీ వెయిట్ చేస్తుంటా, ఇంకా జనవరి ఫెబ్ వచ్చిందంటే అబ్బా పండగ, పచ్చడి కోసం ఎస్పెషల్లీ మళ్ళీ దొరకదని చెప్పేసి. మిగతా ఏవైనా చేసుకోవచ్చు, ఉగాది పచ్చడి మాత్రం ఒకటే రోజు చేస్తాం కదా, అందుకని చెప్పేసి. శేఖర్ నాన్నకు కూడా తాగుమనేసి అంటున్నా, తను నవ్వుతున్నాడు ఎందుకంటే ఎక్కువ తాగలేడని. లాస్ట్ ఇయర్ కూడా సేమ్ ఇదే ప్రాసెస్ చేసిండు, కానీ బలవంతంగా తాగిపించిన. సంవత్సరంకి ఒకటిసారి తాగాలి కదా, తాగండి తాగండి నాన్న అని చెప్పేసి.
సో ఇట్లా జరిగిందండి మా ఉగాది నిజామాబాద్లో. మీరు ఎట్లా జరుపుకుంటున్నారు ఉగాది పండగని? నిజామాబాద్లో అయితే అన్ని పండగలు బాగానే అవుతాయి. ఇక ముందు మాకు ఇంకా రామనవమి, అసలు ఖిల్లా రామాలయంలో ఎంత బాగా చేస్తారో వచ్చేది అది. తర్వాత హనుమాన్ జయంతి, అన్ని పండగలు స్టార్ట్ అవుతాయి. అది కూడా హనుమాన్ జయంతి వచ్చేసి సాటర్డే వస్తుంది. ఇంకా నిజామాబాద్ వ్లాగ్స్ చూడండి, ఈవెన్ నాదైనా సరే ఇంకా వేరే ధూమ్ ధామ్ ఉంటుంది మా నిజామాబాద్లో. అసలు ఏమంటారు, రెండు కళ్ళు సరిపోవు అంటారు కదా, అట్లుంటుంది నిజామాబాద్లో. చాలా బాగుంటుంది, చూడండి మీరు. లైవ్ టెలికాస్ట్ ఉంటుంది నాకు తెలిసి టీవీ వాళ్ళది కూడా.
చెప్పు, ఉగాది శుభాకాంక్షలు.
హ్యాపీ ఉగాది అందరికీ.
ఉగాది శుభాకాంక్షలు.
ఉగాది శుభాకాంక్షలు.
తెలుగు కరెక్ట్
తెలుగు కరెక్ట్ నాకు రాదు.
అయిపోయింది మా పండగ.
గిరన్న కలిసిండు.
గిరన్న కలిసిండు.
Thank you all.
Gone
gone చౌక్లా.
So పోలేలు అండి, పోలేలు బొబ్బట్లు అని కూడా అంటాము. చేస్తున్నా, ఒక 5 చేసిన మార్నింగ్ దేవుడికి నైవేద్యం అని చెప్పేసి కొంచెం, ఎందుకంటే రేపు మేము ఊరు వెళ్తున్నాం, <laughs> అందుకే ఎక్కువ స్టాక్ ఎందుకు, మనం ఎన్ని తింటే అన్ని చేసుకుందాం అని చెప్పేసి. సో ఇవి నేను బాగా చేస్తా అని నాకు కొంచెం నమ్మకం, ఏదో వచ్చిందైతే చేసిన సింగిల్గా, లేదంటే ఇంటి దగ్గర ఉంటే మా అమ్మాయి పెద్ద వదిన చేసేవాళ్ళు. సో లాస్ట్ ఇయర్ నుండి ఇక్కడ నేనే చేస్తున్నా కాబట్టి అవుతున్నాయి. ఇది కూడా మా ఆయనే తీస్తున్నారు వీడియో, నాకు నేనే అన్నా వీడియో తీయండి అని. చాలాసార్లు అనుకుంటున్నా కిచెన్ మంచిగా వ్లాగ్ చేద్దాము వంటలేదని, కానీ నాకు వీడియో తీయడానికి ఎవరు లేరు కదా, టైంకి ఉండరు అన్నట్టు ఆలోచిస్తున్నాను. ఎందుకంటే నాకు వచ్చిందే కొంచెం కొంచెం ఎడిటింగ్, మళ్ళీ దాన్ని ఎందుకు పాడు చేసుకోవాలని చెప్పేసి. సో అవుతున్నాయండి మా పోలేలు అవుతున్నాయి. సో ఇదండి మా ఉగాది వీడియో. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, అందరికీ thank you so much నా వీడియో చూస్తున్నందుకు. At the same time support చేయండి మంచిగా, నాకు మంచి మంచి వీడియోలు తీసే అవకాశాన్ని ఇవ్వండి మీరు, ఎందుకంటే మీరు చూస్తుంటే నాకు తీయాలనిపిస్తుంది. సో చాలా ఉన్నాయండి మన లోకల్లో, నేను అప్పుడప్పుడు ఎక్కడికి వెళ్ళినా కంపల్సరీ వీడియో చేస్తుంటా. సో మీరు చూడండి, పాసిబుల్ అయితే అన్నీ మంచిగా.
స్టార్ట్ అయిందా?
ఇంకోసారి మీ అందరికీ నిజామాబాద్ టోటల్ ఆల్ అందరు ప్రపంచంలో ఉన్న అందరు తెలుగు వాళ్ళకి ఉగాది శుభాకాంక్షలు.
నేనే స్మార్ట్.